మనుషులా మరణిస్తూనే ఉన్నారు. అయితే రేపు మనది కాదు, నేడే. అందుకనే ప్రభు అన్నాడు, నేడే రక్షణ దినము, మిక్కిలి అనుకూలమైన సమయం. దేవునికి స్తోత్రం కలుగును గాక. రేపు పొందుదాములే, ఉపవాస కూటాలకు తీసుకుందాం, హ్యాపీ న్యూ ఇయర్ చెప్పి అప్పుడు తీసుకుందాం అని ఒకవేళ వాయిదాలు వేస్తున్న వారికి కూడా ఇది ఒక హెచ్చరికే. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆ ఫ్లైట్లో ఎంతమంది యవనస్తులు లేరండి, ఎంతమంది వివాహం కాని బిడ్డలు ఉన్నారండి. అప్పుడు దాకా అద్భుతంగా ఆ విమానంలో చక్కని నాట్యాలు చేశారు. ఒకరి తర్వాత ఒకరు ఏయో రీల్స్ చేస్తూ వచ్చారు. చాలా ఆనందంగా ఆనందించారు. కానీ కనీసం అది ల్యాండ్ అవ్వకుండానే ఆ ఆనందం ఇంకా వారి కళ్ళల్లో ఉంటుండగానే వారి మరణం వారి కళ్ళ ముందే తిరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రజలను కాపాడవలసిన వైద్యులు సైతం ఆ విమానం కూలిపోయి ఆ భవనం కిందే మరణించారు. ఎలా మరణం సంభవించిందో వారికి తెలియదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి బలము మనది కాదు, జ్ఞానము మనది కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రాణము మనది కాదు. కాబట్టి సమస్తము ఆయనే సృజిస్తాడు. అందుకనే కీర్తన గ్రంథం 100వ కీర్తన 100వ కీర్తనలో అన్నాడు, ఆయనే మనలను పుట్టించెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనము ఆయన వారం, ఆయనే మనల్ని సృష్టించాడు, ఆయనే మనల్ని పుట్టించాడు. నీవు పుట్టించిన విధము చూడగా నాకు భయమును వణుకును ఆశ్చర్యమును కలుగుచున్నది అన్నాడు భక్తుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అసలు ఎలా పుట్టామో తెలుసుకోవాలి. కాళ్ళల్లోంచి పుట్టాడని ఒకడు, చేతుల్లోంచి పుట్టాడని ఒకడు, లేదు లేదు మోకాళ్ళలోంచి వచ్చాడని ఒకడు, లేదు భుజాల్లో నుంచి పుట్టాడని ఒకడు. ఎలా పుట్టవో నీకే అర్థం కాకుండా బ్రతుకుతున్నావు ఇంకా భూమి మీద. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరూ తల్లి గర్భం గుండా వచ్చిన వారమే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ పిండమును సృజించినది దేవుడే, మనల్ని కలుగు చేసింది ఆయనే. నేను పిండమును